ఇంకొక బెస్ట్ ప్యారిస్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ప్యారిస్ మార్నింగ్ వ్యూ చూడండి అండ్ నైట్ వ్యూ కూడా చూడండి. రెండు చూస్తే అద్భుతంగా అసలు మనకి అక్కడ మనం ఉండేటప్పుడు ఆ ఇమాజినేషన్ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా అస్సలు లైఫ్లో మర్చిపోలేము. అలా అంత అద్భుతంగా ఉంటుంది. మనము అసలు దగ్గర నుంచి ఆ పక్కకి వెళ్ళి చూసిన దానికన్నా బా లాంగ్ వ్యూ అట్రాక్షన్ ఉంటుంది. ఆ అట్రాక్షన్, ఆ ఫీల్ అసలు అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుంది. అలాంటి ఒక ఫీల్ ఆసమ్ వీడియో మీకోసం అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో కంప్లీట్ వీడియో అయితే చూడండి అండ్ ఒక సబ్స్క్రైబ్ కూడా చేయడం అయితే మర్చిపోవద్దు. సో మీ తెలుగు అమ్మాయిని మీరు ఎంకరేజ్ చేయండి, మీ వైజాగ్ అమ్మాయిని మీరు ఎంకరేజ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అందమైన వీడియో అయితే మీరు నిజంగా చూసుండరు, అంత బాగుంది. అండ్ నా ఫోన్ కూడా నాకు ఇంతకుముందు ఐఫోన్ లేదు, చిన్న క్వాలిటీ ప్రాబ్లం అయితే ఉంది. సో అదైతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. అండ్ అల్లు అర్జున్ మూవీ కూడా ఇక్కడే షూట్ అయితే జరిగింది. నేను ప్రీవియస్ షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, ఆ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగుందో అసలు. ఇలాంటి ఒక ఎక్సలెంట్ వీడియోని నేను మీకు చూపిస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి కదా. సో ప్యారిస్లో నైట్ టైం అయితే ఇలా ఉంటుంది. నేను డే టైం వీడియో అయితే నేను ముందు దాంట్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్యారిస్ వీడియో, ప్యారిస్ అందాలన్నీ మీకు చూపించబోతున్నాను. ఇంకా యూరోప్లో చాలా కంట్రీస్కి నేను వెళ్ళాను, ఆ కంట్రీ వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ చేస్తాను. మీరు అవన్నీ చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా మీకు ప్యారిస్ గురించి ఏం తెలుసో, ప్యారిస్ Eiffel Tower గురించి మీకేం తెలుసో, సో అవి కూడా నాకైతే కమెంట్ చేసేయండి, అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడైతే మేము చూసారా, మేము లాంగ్ షూట్ చేద్దామని చెప్పేసి అండ్ బోట్ కూడా వెళ్దామని చెప్పేసి మేమైతే ఇక్కడ వెళ్తున్నాము. సో నేను లాంగ్ వ్యూ నుంచి అయితే చూపిస్తున్నాను, ఎంత బాగుంది కదా దూరం నుంచి చూస్తే, అబ్బబ్బబ్బా అందమే వేరు. ఇక్కడ చూసారా బోట్స్ ఉన్నాయి, చాలా బోట్స్ ఉన్నాయి. సో మేము బోట్ షికార్కి వెళ్దామని అయితే నేను ఇటువైపు అయితే వచ్చాను. ఎంత బాగుందో చూడండి అసలు. ఇలాంటి ఒక ప్లేస్ని, ఇలాంటి లొకేషన్ని నాకైతే ఒక పెద్ద డ్రీమ్ అట. లైక్ నేను ఏదైనా కంట్రీకి వెళ్ళాలంటే ఫస్ట్ నాకుండే ఒక డ్రీమ్ ప్యారిస్ అనమాట. సో మీలో ఎంతమందికి ప్యారిస్ అంటే ఇష్టం, ప్యారిస్ అనేది ఒక డ్రీమ్గా ఉందో కమెంట్ చేయండి. సో నేనైతే మా హస్బెండ్కి యూరోప్ రాగానే ఫస్ట్ అడిగింది, నువ్వు ఏ కంట్రీ చూడాలనుకుంటున్నావు, ఏ కంట్రీకి వెళ్తూ వెళ్తావు అని నాకు క్వశ్చన్ అడగాని నేను ఫస్ట్ అయితే ప్యారిస్ అని చెప్పేశాను. సో మేమైతే మొదటి మొదట ఫస్ట్ ప్యారిస్తోనే స్టార్ట్ చేసాను అనమాట యూరోప్కి వచ్చిన స్టార్టింగ్లో. సో ఇలాంటి ఒక అందమైన వీడియో మీకోసం నేను అప్లోడ్ చేశాను చూడండి. నాకైతే ఫోన్ రివర్స్లో తిప్పితేనే నాకు ఇంత అందమైన వ్యూ కనిపించింది. షిప్స్, నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ చాలా బాగా అనిపించాయి. అందుకే నేను ఫోన్ అయితే తిప్పి చూడండి, ఇలాంటి అందమైనది మీరు మిస్ అవ్వకూడదని నేను తిప్పి అయితే షూట్ చేశాను. సో ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేస్తాను. బాయ్.